Kotta Poddu రచన Vakkalanka Padmavathi గారు, చదువుతున్నది దేవి. ఏడో ఎపిసోడ్. ఇదే ఆఖరి ఎపిసోడ్ అండి. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? రేవతి తన మనసులోని బాధ, వేదన ఆశతో పంచుకుంటే గానీ ఉపశాంతి కలగదని తల్లికి చెప్పి బయలుదేరింది ఆశ ఇంటికి. కూతుర్ని బయటికి పంపించొద్దని భర్త ఆదేశించినా ఆశ దగ్గరికి వెళ్ళొస్తానన్న కూతురు దిగులు తగ్గుతుందేమోనని అడ్డు చెప్పలేదు కాదంబరి. సైకిల్ దిగి లోపలికి అడుగుపెట్టిన రేవతికి ఇల్లంతా చీకటిగా కనిపించి భయపడింది. లైట్లు వేయకుండా తలుపు తెరిచి ఏమైపోయారు వీళ్ళందరూ అనుకుంటూ లైట్ వేసి హాల్లో ఎవరు లేకపోతే బెడ్రూమ్లోకి నడిచింది. అప్పుడు వినిపించింది ఆ నిశీది లాంటి రోదన. అది వినగానే గుండెల్లో అల్లజడి మొదలైంది. అది వింటూ లోపలికి ఒక్కొక్క అడుగు వేశాను. అనుపమ ఒళ్ళో తలబెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆశ కనిపించింది. శూన్యంలోకి చూస్తున్నట్టు అనుపమ కళ్ళలోకి ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. రేవతి ఇదంతా చూసింది. ఏమైంది? ఎందుకు ఇలా ఉన్నారు? ఎందుకు ఏడుస్తున్నారు అని అయోమయంగా అడిగింది రేవతి. జరిగింది చెప్పేసరికి దాన్ని తట్టుకోలేకపోయింది రేవతి. కానీ ఎలా ఓదార్చాలో స్నేహితురాల్ని అర్థం కాలేదు రేవతికి. సూరజ్ నళిని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. నళిని, నువ్వు నన్ను ఎంత ప్రేమించినా నేను మాత్రం నేను ప్రేమించలేను. మనిషి ఒక్క మనిషినే ప్రేమిస్తారు. గుండెల్లో స్థానం ఒకళ్ళకే ఉంటుంది. అది నేనేనాడు రేవతికి ఇచ్చేశాను. ఆమె మీద కోపంతో నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు. కొంచెమైనా సంస్కారంతో ప్రవర్తించు ప్లీజ్, దయచేసి నన్ను అర్థం చేసుకో అంటూ మృదువుగా చెప్పాడు ఆమెకి. సరైన స్టెప్ తీసుకో. మీ తల్లిగారికి తండ్రి గారికి నేను నిర్ణయం తెలియజేయి. ఇష్టం లేని పెళ్లి చేసుకో, నువ్వు మాత్రం ఏం సుఖపడతావు అన్నాడు అతను. ఆమె అర్థం చేసుకుంది. సరే, నేను మా నాన్నగారితో మాట్లాడతాను, ముందు అమ్మ వస్తే చెప్తాను అని రెండు నిమిషాలు నిలబడి బయటికి వెళ్ళిపోతూ, నీలాంటి ఆత్మీయుడిని నేను దూరం చేసుకోను, బీ హ్యాపీ ఓకే అన్నాడు. Thanks Suraj అంది. ఇప్పుడు ఆమె మనసు పాలతో కడిగిన ముత్యంలా స్వచ్ఛంగా ఉంది. రేవతి ఇంటికొచ్చింది. ఎంతో మానసిక వ్యధకు గురై మంచం మీద వచ్చి పడిపోయింది. ఏడవడం వల్ల ఉబ్బిపోయాయి కళ్ళు. శరీరంలో ఓపిక లేనట్టు నిస్సత్తువగా పడుకునుంది. తండ్రి బెడ్రూమ్లోంచి ఏవో అరుపులు, తల్లితో గొడవ పడ్డం వినిపించింది. కానీ డిస్టర్బ్డ్గా ఉన్న మైండ్లో అక్కడికి వెళ్ళలేదు. ఎక్కడో నూతిలోంచి వినిపిస్తున్నట్టు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు. మూసుకుపోతున్న కళ్లను బలవంతంగా విప్పి మనసుని కుదుట పరుచుకొని లేవాలని ప్రయత్నించిందే కానీ సాధ్యం కాక కిందే చతికిల పడిపోయింది. జగపతి ఆఫీస్ నుంచి వస్తూనే ఇంట్లో రేవతి లేకపోవడం చూసి మండిపడ్డాడు. భార్య తన మాట లెక్క చేయకుండా ప్రవర్తించిందని ఆమె మీద విరుచుకుపడ్డాడు. కుటుంబ జీవితంలో ఏ సౌఖ్యం ఎరగని కాదంబరి భర్త ప్రవర్తన కొత్త కాదన్నట్టు నిర్లిప్తంగా చూసింది. ఆవేశ కావేశాల మధ్య ఇరువురికి వాగ్వివాదం చెలరేగింది.
అలా వాళ్ళిద్దరి మధ్య వాదన జరుగుతున్నప్పుడు సూరజ్ ప్రవేశించాడు ఆ ఇంట్లోకి. రేవతి అని గట్టిగా అరిచాడు. అతని గొంతు గుర్తుపట్టి జగపతి వేగంగా గదిలోంచి బయటకు వచ్చాడు. సూరజ్, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని ఆవేశంగా అరిచాడు. రేవతి కోసం వచ్చాను సార్. ఏమాత్రం తొణకలేడు అతను. జగపతి ఉగ్ర రూపం దాల్చాడు. అతడు ఆయన మాట వినకుండా రేవతి గదిలోకి వెళ్ళాడు. ఈ సంఘటనకి షాక్ తింది కాదంబరి. మమ్మీ అంటూ వచ్చి తల్లిని చుట్టేసింది రేవతి భయంతో. ఆమె గుండె ఆగినంత పనైంది. తండ్రి సూరజ్ని అలా అవమానిస్తుంటే సహించలేకపోయింది. సూరజ్, నువ్వు వెళ్ళిపో ప్లీజ్ అంది ఏడుస్తూ. గట్లు తెగిన కోపం, ఆవేశంతో జగపతి అతని షర్టు పుచ్చుకొని అతని చెంపలు పేలిపోయేలా కొట్టాడు. సూరజ్ అతని వంక తీక్షణంగా చూశాడు. కాదంబరి కూతుర్ని విడిచి గబగబా భర్తకు అడ్డు వెళ్ళి, ఏమండి అతన్నేం చేయకండి అంటూ ప్రాధేయపడింది. సూరజ్ వైపు తిరిగి, బాబు నువ్వు వెళ్ళిపో, రేవతికేం అపకారం జరగదు, వెళ్ళు అంది అతని చేతులు పట్టుకుని. అతని కోపమంతా ఇప్పుడు భార్య మీదకి పాకింది. ఆమె భుజాలు పట్టుకుని గట్టిగా ఊపుతూ, నేను అపకారం తలపెట్టేవాణ్ణి నువ్వు రక్షించేదానివా, బుద్ధుందా నీకు అన్నాడు అని ఆవేశంతో ఒక్క తోపు తోశాడు జగపతి. ఆ తోపుతో వెళ్ళి స్పీడుగా మెట్టు కొట్టుకుంది తల. పెద్ద శబ్దం. వేగంతో దొర్లుకుంటూ కింద పడిపోయింది కాదంబరి. సూరజ్ గాలి కన్నా వేగంగా దూకి ఆమె పడిపోకుండా పట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా విఫలమైపోయింది. కళ్ళు మూసి తెరిచేలోగా రక్తపు మడుగులో పడి ఉంది కాదంబరి. అనుకోని ఈ పరిణామానికి స్తంభించిపోయాడు జగపతి. అతడి కాళ్ళు చేతులు కదలడం లేదు. జీవం లేనట్టు పాలిపోయింది మొహం. సూరజ్ కాదంబరి తన ఒడిలోకి తీసుకుని ఆమె మొహంలోకి చూశాడు. అప్పుడొచ్చాయి అతనికి కన్నీళ్లు. ఎప్పుడూ దేనికి విచారించని అతను దుఃఖంతో కదిలిపోయాడు ఒక్కసారి. తల్లిని బిడ్డ అక్కున చేర్చుకున్నట్టు ఆమె తలని గుండెలకు దాచుకుని ఏడ్చాడు. పసి పిల్లాళ్లాగా వెక్కి వెక్కి ఏడ్చాడు. అప్పటి వరకు పైనుంచి చూస్తున్న రేవతి కళ్ల ముందు జరుగుతున్నదేమిటో అర్థం కానట్లయి అయోమయంలో ఉండిపోయింది కాసేపు. అర్థమయ్యాక ఒక అడుగు ముందుకేసి తల్లిని చూసింది. కాదంబరి మూసుకుపోతున్న కళ్ళను విప్పాలని ఎంత ప్రయత్నిస్తున్నా అప్పుడు వచ్చింది తెలివిలోకి రేవతి. కళ్ళ ముందున్న తల్లి ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోవడం చూసి ఆమె స్థాణువైపోయింది. ఇదంతా నీ మూలాన్నే అంటూ సూరజ్ని భుజాలు పట్టుకొని బయటికి గెంటాడు జగపతి. అలా తమ్ముణ్ణి తండ్రిని చీదరించుకుంటూ పిచ్చిదైపోయింది. ఆ రోజు మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయింది రేవతి.
కూతురి ప్రవర్తన ఒకవైపు, కోపం మరోవైపు బాధ కలిగిస్తోంది. డాక్టర్ని తీసుకొచ్చి చూపించబోతే తనకి జబ్బేం లేదంటే అరుస్తోంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఒంటరితనం భరించలేకపోయింది రేవతి. తల్లి లేని ఆ ఇల్లు తనది కాదన్నట్టు, తనకు అవసరం లేనట్టు నిశీధిలోకి నడిచి వెళ్ళింది ఒంటరిగా ఓ రోజు. అలాంటి పరిస్థితిలోనే కనిపించింది డాక్టర్ జయరాంకి రేవతి. హాస్పిటల్కి కాస్త దగ్గరగా ఉంటుందని ఆ హిల్స్ మీద నడుస్తూ ఉంటాడు ఆయన రోజు. ఆ రోజు అలాగే చల్లగాలి కోసం బయలుదేరిన ఆయనకి హిల్స్ పక్కన ఒక లేక్ దగ్గర ఒంటరిగా కూర్చున్న రేవతి కనిపించింది. మోకాళ్లలో తలదూర్చి నిమిషానికి గంటలు గడిచిపోతున్న ఆమె ఏడుస్తూ అలా కూర్చుంది. ఆయన ఆమెను చూసి జాలిపడి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. ఆయన పిలుపులోని ఆప్యాయతకి కరిగిందో లేక ఆ కళ్ళల్లోని కరుణకి మెత్తబడిందో, బేబీ అన్న పిలుపుకి మార్దవానికి కదిలిపోయిందో తెలియదు. ఆయన చేతుల్లో మొహం దాచుకుంది. ఆమెను ఓదార్చారు, ఆదుకున్నాడు, ఆశ్రయం ఇచ్చాడు డాక్టర్ జయరాం. ఆమెకి ట్రీట్మెంట్ ఇచ్చి త్వరలో ఆమెను మామూలు మనుషులు చేయాలని ఆయన సంకల్పం. నిన్న రాత్రి ఆమె సూరజ్ మాట్లాడుకుంటుంటే విని ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడిప్పుడే ఆమె పూర్తిగా కోలుకుంటుంది అని అనిపిస్తోంది. ఆయన వైద్యం, ఆయన మాటలు ఎంతో కొంత ఊపిరి పోశాయి రేవతికి. తెల్లవార్లు అలా జ్ఞాపకాల హోరులో గడిపిన రేవతి ఎప్పటికో బాగా తెల్లారితే గాని నిద్రపోలేదు. డాక్టర్ రాజారాం మార్నింగ్ వాక్ వెళ్ళొచ్చి రేవతి గదిలోకి వచ్చి చూశాడు. ఆమె ఇంకా లేవలేకపోవడం చూసి రాత్రి నిద్రపోలేదు అని అనుకున్నాడు. మర్నాడు సూరజ్కి కబురు పంపించాడు. అతను ఆశ్చర్యపోయాడు. కారణం ఏమై ఉంటుందో ఊహించలేకపోయాడు. రేవతిని కలుసుకుని వచ్చాక ఆమెకేమైనా అయి ఉంటుందా అని, అలా జరగకూడదని చాలా కంగారుతో వచ్చాడు డాక్టర్ దగ్గరికి. ఆయన్ని కలుసుకున్నాడు. ఏం లేదు, ఆమె బాగానే ఉంది. మీ ఇద్దరి జీవితం ఎలాగా అనే విషయం మీద నీతో మాట్లాడదామని నిన్ను రప్పించాను అన్నారు డాక్టర్ రాజారాం గారు. ఆయనను కలిసి thank you doctor, thank you very much. ఆమె ఏమైందో ఎక్కడుందో తెలియలేదు. ఇన్ని రోజులకు తెలిసింది ఆమె గురించి. మీ రుణం తీర్చుకోలేను డాక్టర్. ఆమె గురించి నాకు చాలా బాధగా ఉంది. నేను ఆమెను చాలా మనస్ఫూర్తిగా ప్రేమించాను అన్నాడు సూరజ్ నిజాయితీగా. ఇప్పుడేం భయం లేదు ఆమెకి. రేవతి ఇదివరకల్లాగా సెలయేట్లాగా గలగలా ఉత్సాహంగా తిరుగుతూ ఉంటే చూడాలని ఆశ అన్నారు ఆయన గట్టిగా నిట్టూర్చి. ఆమె మామూలు మనిషిని కావడం కంటే ప్రియమైంది ఏమీ లేదు. కానీ నా దుఃఖం, నా సుఖం, ప్రేమ, జీవితం అన్నీ ఆమె డాక్టర్ అన్నాడు ఆర్ద్రంగా. తృప్తిగా చూశాడు సూరజ్ వంక. ఏదో పాట కూనిరాగం తీస్తూ తోటలోకి వెళ్ళింది. అక్కడ నవ్వుతూ సూరజ్ కనిపించాడు. కళ్ళు వెడల్పు చేసుకొని చూసింది.
తెల్లటి బట్టల్లో శాంతమూర్తిలాగా ఉన్నాడు. సూరజ్ చెప్పడంతో ఆశ అక్కడికి వచ్చింది. గబుక్కుని లేచి వెళ్ళి ఆమెను కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది రేవతి. ఎంతకాలమైందే నిన్ను చూసి, ఇలా నిన్ను చూస్తానని అనుకోలేదు. అసలు నువ్వు బ్రతుకున్నావో లేదో అని భయపడ్డాను అంది ఆశ. ఆ తర్వాత ఆశ భరణిని చూపించింది. తనకెంత కావాల్సిన వాళ్ళు చెప్పింది అతనికి. అతను కూడా సంతోషంగా విన్నాడు. ఆశకి జరిగిందంతా తెలుసుకుని ఎంతో ఆదర్శంగా ఆశను పెళ్లి చేసుకుని చక్కగా ఉంటున్నారు వాళ్ళిద్దరూ. వాళ్ళ అన్యోన్యతకి చూసి మురిసిపోయింది రేవతి. రేవతి, నళినిలో చాలా మార్పు వచ్చింది. నీకు సూరజ్తో పెళ్ళైతే కానీ తాను పెళ్లి చేసుకోనని భీష్మించు కూర్చుంది. ఎంతైనా మీరిద్దరు తోబుట్టువులు కదా, అందుకే నీ పెళ్లి కోసం ఎదురు చూస్తోంది. తొందరగా నువ్వు సూరజ్ని పెళ్లి చేసుకుంటే నళిని కూడా ఎవరినైనా పెళ్లి చేసుకుందాము అని అనుకుంటోంది అని అంది. నిజంగానా? నళినిలో అంత మార్పు వచ్చిందా? అయితే తప్పకుండా నళిని కలుస్తాను. ఆమెని పిన్నిని కూడా సహృదయంతో స్వీకరిస్తానే. తల్లి లేని నాకున్నది ఇంకా వాళ్లే కదా అంది రేవతి. ఇంతలో ఒకరోజు సూరజ్ ఒక వ్యక్తిని భుజం మీద వేసుకొని తీసుకురావడం చూసింది రాజారాం గారి దగ్గరికి. ఎవరా అని చూస్తే కృష్ణ. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశాడు. అతని తల్లిదండ్రులు అతన్ని చూసి దుఃఖంతో కుమిలిపోయి కోడల్ని బ్రతిమలాడిన మనసు కరగక కొడుకుని మామూలు మనిషిని చేయాలని ఎంతో ప్రయత్నించి విఫలమయ్యారు. రోజు రోజుకి పిచ్చివాడైపోతున్నాడు. అతన్ని నిస్సహాయంగా చూస్తూ కాలం గడుపుతున్నారు. అలాంటి పరిస్థితిలో సూరజ్కి రోడ్డు మీద నడిచి వెళ్తున్న కృష్ణ కనిపించాడు. అతన్ని గుర్తుపట్టి పరిస్థితి అర్థమై డాక్టర్ రాజారాం దగ్గరికి తీసుకొచ్చాడు. అతన్ని చూపించి అతని గురించి అన్ని వివరాలు చెప్పాడు సూరజ్. ట్రీట్మెంట్ ఇద్దాం, అడ్మిట్ చేయమన్నారు ఆయన. ఎంత చెప్పినా కానీ రాజీకి రాలేదు అనుపమ. అతన్ని వదిలేసి ఆమె దూరంగా వెళ్ళిపోయింది తన ఉద్యోగం తను చేసుకుంటూ. భర్తను క్షమించడానికి ఆమె మనసొప్పలేదు. కృష్ణ మామూలు మనిషి అవ్వాలని, అనుపమ కృష్ణ కలవాలని కోరుకున్నారు రేవతి, సూరజ్ ఇద్దరూ కూడా. రాజారాం గారు తన ప్రయత్నంలో తాను మునిగిపోయారు. ఆశ వాళ్ళు వెళ్ళిపోయాక చాలా ఆలోచించింది రేవతి. జీవితంలో చెలరేగిన సుడిగుండాల తాకిడికి అల్లాడిపోయిన తను వాస్తవాలను గ్రహించలేకపోయిందా? ఇన్ని బాధల మధ్య, కట్టుబాట్ల మధ్య, కాంట్రవర్సీల మధ్య కూడా సంతృప్తిగా బతకడానికి అవకాశం ఉందన్నమాట. అందుకు ఒక ప్రత్యేకమైన జీవిత విధానాన్ని అలవరుచుకోగలిగితే డాక్టర్ లాగా, భరణిలాగా జీవితాన్ని ఆనందంగా మలుచుకోవచ్చు. అలా సాగిపోతున్నాయి ఆమె ఆలోచనలు. అప్పటి వరకు ఎన్నో రకాల బాధలతో, భయాలతో బ్రతుకు సాగించిన ఆమెలో ఇప్పుడు తన జీవితానికి ఒక ఆదర్శం, ఒక ఉద్దేశం ఏర్పరచుకుని ఒక్కొక్క మెట్టు అధిరోహించాలని అనుకుంది. సాధించాలనే సంకల్పం మొలకెత్తింది. సూరజ్ కోసం నాలుగు రోజులు ఎప్పుడూ చూడనంతగా ఎదురుచూసింది. కనీసం ఫోన్ చేస్తాడేమోనని ఆశపడింది. అతని నుంచి ఫోన్ కూడా రాలేదు.
చాలా దిగులుగా, అసంతృప్తిగా ఆశకి ఫోన్ చేసి సూరజ్ని రమ్మని చెప్పమంది. ఆమెలో తామంతా కోరుకున్న మార్పు వస్తుందని సంబరపడిపోతూ సూరజ్కి రింగ్ చేసింది ఆశ. ఆ డిసప్పాయింట్మెంట్తో బాల్కనీలో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్న రేవతికి గేట్ తీసుకుని లోపలికి వస్తున్న సూరజ్ కనిపించాడు. అంతే, ఒక్క నిమిషం ఆగకుండా మెట్లు దిగి పరుగు తీసింది. సూరజ్ అంటూ గట్టిగా పిలుస్తూ. సుఖ దుఃఖం, ఆనందం, విషాదం, బాధ, బరువు అన్నిటినీ ముంచెత్తే సముద్రంలా పరిగెత్తింది. లోకంలో ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, అసంతృప్తి ఇవే చూసిన ఆమె ఇప్పుడు నిర్మలమైన ఆనందం, ప్రేమ, కారుణ్యం పొంగి పొరలుతున్న జలపాతంలాగా పరుగు తీసింది. దూరం నుంచి ఆమెను చూసిన సూరజ్ మొహంలో ఆశ్చర్యం, ఆనందం. తను కోరుకున్న మార్పు, ఆశించిన ఫలితం దక్కిన సంతోషంతో అతని హృదయం పరవళ్ళు దొక్కింది. ఒక్క ఉదుటన వచ్చి అతన్ని కౌగిలించుకుని ఉద్వేగాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ ఏదో చెప్పాలని పెదవులు కదిలించింది. కానీ దుఃఖం వల్ల ఆమె మాటలు, భావాలు గుండెల్లోనే ఉండిపోయాయి. కళ్ళలోంచి దారగా కారే కన్నీరు అతని భుజాన్ని తడిపేస్తోంది. ఆమె గట్టిగా పిలిచిన పిలుపుకి హాస్పిటల్ స్టాఫ్, పేషెంట్స్, వాళ్ళ తాలూకు వాళ్ళ తాలూకు అటెండర్స్ అంతా కంగారుపడి కారిడార్లోకి వచ్చి చేరారు. అది గమనించిన సూరజ్ ఆమెను తన నుంచి విడదీసి వాళ్ళని చూపించాడు. సిగ్గుతో నవ్వింది రేవతి. జీవిత సత్యాన్ని తెలుసుకున్న ఆమెలో ఇంతకు ముందెన్నడూ చూడని ఒక నిశ్చలత్వం, ఆత్మవిశ్వాసం కనిపించాయి. కొన్ని కొన్ని సంఘటనలు కొందరి మీద ఊహించలేనంత ప్రభావాన్ని చూపిస్తాయి. అనుకోని చిన్న పరిణామంతో గొప్పగా ఎదిగిపోతారు. అందుకు సాక్ష్యం రేవతి జీవితం. ఆమె మానసికంగా బాగైందన్న నిజం వాళ్ళకి ఎక్కడలేని సంతృప్తినిచ్చింది. చూడు రేవతి, అటు చూడు, వాళ్ళంతా నీ మొహంలో మార్పు చూసి ఎంత ఆనందపడిపోతున్నారో చూడు. వాళ్లే మనవాళ్ళు, మన కాప్తులు. లోకంలో బాధలు అనుభవించి అనుభవించి మతి స్థిమితం కోల్పోయిన అభాగ్యులు వాళ్ళు. నీ చేతులు దయతో వాళ్ళని స్పృశించగలిగేలా ఔదార్యం పెంచుకో. నీ సానుభూతి చూపులతో వాళ్ళ బాధల్ని చల్లార్చు. జీవితంలో ఓడిపోయామని విలపిస్తున్న ఆ దురదృష్టవంతులకు నీ చల్లని మాటలతో ఆత్మవిశ్వాసాన్ని కలిగించు. ఓదార్పు, మరో నైటింగేల్లాగా సేవ చేయి, చేయించు. నీ జీవితాదర్శంగా ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించు రేవతి. ఈ నిర్భాగ్యుల్ని, అనాథల్ని జాలిగా చేరదీసి ఆదుకున్న రాజారాం గారికి చేయూతగా ఈ విశాల విశ్వానికి నేను సైతం విశ్వ సృష్టికి అశ్రు ఒకటి దారపోశాను అన్న శ్రీశ్రీ గీతంలాగా ఉన్నతమైన ఒక విధానాన్ని జీవితంగా అలవరుచుకొని నీ జీవితాన్ని సార్థకం చేసుకో అన్నాడు ఉద్వేగంగా. ఆమె మొహంలో మహత్తరమైన అనుభూతి, కళ్ళ నిండా నీళ్లు చేరాయి. అతని చేయి గట్టిగా పట్టుకుంది.
ఎప్పుడొచ్చి నిలబడ్డాడో డాక్టర్ రాజారాం ఆమె తల మీద ఆప్యాయంగా రాస్తూ బేబీ అని పిలిచారు వాత్సల్యంగా. ఒక్క ఉదుటున ఆయన గుండెల్లో తలదాచుకుంది. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని బేబీ my daughter అన్నారు ప్రేమగా. అంతకంటే ఆయనకి మాటలు పెకల్లేదు. అంతులేని ఆప్యాయతతో, ప్రేమతో, వాత్సల్యంతో వాళ్ళిద్దరినీ చెరో పక్క చేర్చుకుని హాస్పిటల్ కేసు నడిచారు డాక్టర్ రాజారాం గారు. కథ సమాప్తం. కథ సుఖాంతం. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much my dear friends.